దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారండి? ఉదయకాలం ప్రార్థన చేసుకున్నారా? మీ అందరి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. మీరు బాగా ఆత్మీయంగా ఆరోగ్యంగా ఉండాలని. ఈరోజు దేవుని వాగ్దానం చూద్దాం. ఐదు కీర్తనలు ఆ మూడో వచనం. యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచి ఉందును. ఆమేన్. చక్కటి వాగ్దానం కదండి. మనము ఉదయకాలమున లేచి లేచిందే ఆ పని ఈ పని చేసుకోకుండా లేచిందే దేవునికి మనం ప్రార్థన చేయాలండి. దేవునికి మన యొక్క స్వరము వినబడజేయాలంట. ఎందుకంటే అప్పుడే మన యొక్క ఆ స్తుతులు, మన యొక్క ప్రార్థన, మన యొక్క విన్నపాలు, విజ్ఞాపనలు అన్నీ యేసుకి తెలియజేసినప్పుడు ఉదయకాలం చేస్తే మనం మనం ఫ్రెష్గా ఉంటామండి. మన హృ హృదయం చాలా సంతోషంగా ఉంటుంది, సమాధానంగా ఉంటాం. ఆ రోజంతా ఎలాంటి కష్టం వచ్చినా తేలిగ్గా తీసుకుంటాం. నెక్స్ట్ మన జీవితాల్లో సుఖకరమైన మంచి ఆరోగ్యాన్ని దేవుడు మనకి ఇస్తాడండి ఆ రోజంతా. చాలామంది చూస్తే ఉదయం చేయకుండా పది గంటలకి, పన్నెండుకి, మధ్యాహ్నము, రాత్రిలో చేస్తూ ఉంటారు, మంచిదే. కానీ వేకువనే లేచి దేవుని సన్నిధిని మనం కనిపెట్టినప్పుడు, మన కంఠ స్వరం ఆయనకి వినబడినప్పుడు మన ప్రతి ప్రార్థన మన ఆయన వింటాడండి. మన మన యొక్క ప్రార్థన ఏం చేస్తారంటే ఆ సన్నిధిలో సిద్ధం చేసి కాచి ఉండాలి. మనం సిద్ధం చేయాలి ఆయన సన్నిధికి. ఆయన చూస్తూ ఉంటాడు, నా బిడ్డ ఈరోజు లేచిందా అని. కాబట్టి లేచిందే ప్రార్థన చేసుకోండి, వాగ్దానం వినండి, ఇతరులకు షేర్ చేయండి. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకు వందనాలు ప్రభా. ఎంతో మంది నేను ఈ రోజు నా ప్రభా ఉదయ కాలమునే లేచినైనా నిన్ను స్తుతించేవారు ఉన్నారయ్యా, నిన్ను మొరపెట్టేవారు ఉన్నారు, నీకు స్తుతులు చెల్లించేవారు ఉన్నారైనా. ప్రతి ఒక్కరి జీవితంలో గొప్ప కార్యాలు జరిగించినైనా ఎంతో మంది నా ప్రభా ఉదయం లేకుండానైనా రోజంతా నిద్రపోతుంటారు ప్రభా, సరిగా ప్రార్థన చేసుకోరు. అందుకే వాళ్ళ జీవితాల్లో దరిద్రతనైనా, ఎంతో కష్టాలు, బాధలు, వేదనలు, సుఖము లేని జీవితాలనైనా ప్రతి ఒక్కరిని బలపరచండి. ఎవరైతే వాగ్దానం ఉంటున్నారో ప్రతి కుటుంబాన్ని దర్శించండి. అనారోగ్యంతో ఉన్న వారికి స్వస్థత దయచేయండి. గర్భఫలం లేని బిడ్డలకు గర్భఫలాన్ని దయచేయండి. ఉద్యోగం లేని బిడ్డలకు ఉద్యోగం దయచేయండి. ఎవరైతే లోన్ కోసం ప్రయాసపడుతున్న లోన్ విషయంలో సహాయం చేయండి ప్రభా. తండ్రి, ఉద్యోగ విషయంలో సహాయం చేయండి. ఈరోజు బర్త్డే, మ్యారేజ్ డే చేసుకున్న ప్రతి బిడ్డలు దీవించమని యేసు నామములో ప్రార్థన చేస్తున్న తండ్రి, ఆమేన్. Praise the Lord.